హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చిన్న. ఫ్రెండ్స్, నాకు చికెన్ రోస్ట్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకోసమనే ఈ సువిశాలమైనటువంటి ప్రాంతంలో చికెన్ రోస్ట్ చేసుకొని తినాలన్న ఆశతో ఇక్కడికి రావడం జరిగింది ఫ్రెండ్స్. నిప్పుల మీద ఈ స్కిన్లెస్ చికెన్ని చికెన్ రోస్ట్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీ చికెన్ రోస్ట్ కోసం యమ్మీ యమ్మీ పేస్ట్ ఎంతైనా అవసరం అండ్ టేస్టీగా ఉండే మసాలాను రెడీ చేసుకోవడం కూడా చాలా ప్రాముఖ్యం ఫ్రెండ్స్. దానికోసమని రెండు నిమ్మకాయలు, కొత్తిమీర, మూడు టమాటాలు, కాస్త కాస్త అల్లం, మూడు ఉల్లిగడ్డ తీసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే మరియు మసాలా దినుసుల కోసం మసాలా కోసం అని చెప్పి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, కాసిని యాలకులు, జాపత్రి పువ్వు. ముందు మసాలా రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. అందుకోసం కాసిని ధనియాలు ఫ్రెండ్స్ దీంట్లో మిక్స్ చేశాను. దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి పువ్వు, యాలకులు యాడ్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. కొంత జీలకర్ర వేసుకుందాం, కాసిన్ని మిరియాలు వేసుకుందాం ఫ్రెండ్స్. వీటిని వేయించుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, దోరగా వేయించుకున్నటువంటి మసాలా దినుసులన్నీ, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్, ఇన్ని వెల్లుల్లి రుబ్బలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కలిపి మొదట చెప్పిన రీతిగా మూడు ఉల్లిపాయలు తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, అవి కూడా ఈ రీతిగా నేను కట్ చేసుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ మసాలాను కూడా ఇది పేస్ట్లోకి యాడ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టెన్ స్పూన్ దాకా నేను కారం వేసుకున్నాను. నాలుగు స్పూన్లు ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. రెండు స్పూన్ల పసుపు వేసుకుందాం. వీటన్నిటిని ప్రాపర్గా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడ్డానికి ఈ పేస్ట్ ఎంత బాగుందో. మనం ఎంత దగ్గరగా ఘాట్లు పెట్టుకుంటే మసాలా అంత బాగా పట్టుకుంటుంది ఫ్రెండ్స్. అప్పుడే సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ చికెన్ రోస్ట్ అన్నది. ఇది చాలా ప్రాముఖ్యమైనది ఫ్రెండ్స్. ఇలా దగ్గర దగ్గరగా కూరాలి ఫ్రెండ్స్, కాబట్టి చూ చూపిస్తాను. మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ మసాలాని మనం తీసుకొచ్చినటువంటి జారిని పెట్టేద్దాం.
ఫ్రెండ్స్, ఈ అడవి ప్రాంతంలో ఈ నిప్పును రెడీ చేసుకోవడం ఎంత కష్టమో మీకు తెలుసు కాబట్టి లేట్ చేయకుండా ఇంకా ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. గంట సేపు మ్యారినేట్ చేసిన తర్వాత బాగా దట్టంగా పేస్ట్ పట్టుకున్నటువంటి స్కిన్లెస్ చికెన్ని మనం ఈ జాలి మీద పెట్టి రోస్ట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో పొగ్గొట్టం అన్నది ఉంటే ఆ నిప్పులు ఇంకా బాగా రగులుకొని బాగా చికెన్కి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఫ్రై అయిందో చూస్తున్నారు కదా మీరు కూడా. సో ఈ మధ్య భాగంలోనే కొంచెం పచ్చిగా ఉంది, సో అది కూడా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. తిప్పడానికి కూడా కష్టంగా ఉంది కానీ తప్పదు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా చూడండి, ఆయిల్ కూడా చాలా అవసరం కదా ఫ్రెండ్స్. కాబట్టి ఇలా లైట్గా చికెన్ అంతా పట్టుకునేలాగా ఇలా లైట్గా ఆయిల్ అప్లై చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అప్లై చేయాలి. ఆఫ్టర్నూన్ కూడా లంచ్ లేదు ఫ్రెండ్స్. దీని మీద ఆశతో ఒకేసారి చికెన్ రోస్ట్ తినాలన్న ఆశతోనే మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు కాబట్టి ఎంతో లేట్ లేదు ఫ్రెండ్స్, చాలా ఆకలి మీద ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చాలా ఎక్సలెంట్గా ఫ్రై రోస్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా ఫ్రెండ్స్. ప్రిపరేషన్కి చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే చీకటి పడిపోయింది, లైట్ కూడా ఫెయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ప్రిపరేషన్ కూడా చాలా లేట్గా మొదలు పెట్టడం జరిగింది, అందుకే లైట్ ఫెయిల్ అయిపోవడం జరిగింది ఫ్రెండ్స్. నా కష్టానికి అయితే ప్రతిఫలం దొరికింది. మరి చికెన్ రోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. త్వరగా ఆలస్యం చేయకుండా టేస్ట్ చేసేద్దాం friends. Yummy yummy chicken roast. నిమ్మకాయని ఆ రోస్ట్ మీద పిండడం ఒక్కటి మాత్రం మిగిలిపోయింది ఫ్రెండ్స్. లెమన్ వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చికెన్ రోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా ఆకలి వేస్తుంది, లేట్ చేయకుండా తినేద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఓపిక పట్టలేను, చూస్తూనే నోరూరిపోతుంది. కాబట్టి ఒక ముక్క ఫస్ట్ టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, ఎలా ఉందో.
ఇక్కడే ఇక్కడే
కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ చిన్న ముక్కని. ఎంత అద్భుతంగా రోస్ట్ అయిందో చూడండి ఫ్రెండ్స్. ఈ చికెన్లోకి అంతటికీ నాకు లెగ్ పీస్ అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకే ముందు తీసుకున్న పీస్ ఇదే ఉంటుంది నాకు, కాబట్టి అందుకే ఈ పీస్ తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా రోస్ట్ అయిందో. కాబట్టి ఇలా కాలుతుంది ఫ్రెండ్స్. జస్ట్ టేస్ట్ మాత్రం చేస్తాను ఎలా ఉందో. ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూస్తున్న మీరందరూ నా దగ్గర ఉండి ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు దొరకకుండా తినేసేవారు, అంత ఎక్సలెంట్గా ఉంది. కాబట్టి నిజంగా నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఇది ఎలా తయారు చేయాలో మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు కదా, ఖచ్చితంగా మీరైతే మాత్రం ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒక మంచి వీడియోని, ఎక్సలెంట్ వీడియోని పరిచయం చేశారని ఖచ్చితంగా నన్ను మెచ్చుకుంటారు. ఈ రుచిని అయితే నేను మాటల్లో చెప్పలేను, అంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. లెగ్ పీస్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో ముక్క టేస్ట్ చేద్దాం. మధ్య భాగంలో ట్రై చేద్దాం ఫ్రెండ్స్. పీట్స్ ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అదుర్స్ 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 ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియోని. సో చికెన్ రోస్ట్ ఎలా చేశానో మీరు చూసారు. అద్భుతమైనటువంటి చికెన్ రోస్ట్ని నేను టేస్ట్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి మరెన్నో వీడియోస్ వీడియోస్ని మేము మేము ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని కొట్టేయండి ఫ్రెండ్స్. Thank you friends.